హాయ్ అండి, నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం మస్క్ మిలన్తో ఐస్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా కర్బూజాని ఇలా హాఫ్గా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత లోపల ఉన్న విత్తనాలని తీసేసేయండి, ఇవి పడేయకండి. వీటిని బాగా వాష్ చేసి ఎండకి ఎండబెట్టి తింటే చాలా బాగుంటాయి. సో తర్వాత కర్బూజాకి పైన ఉన్న లేయర్ మొత్తం తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. ఇలా కట్ చేసుకున్న పీసెస్లోకి కొద్దిగా షుగర్ యాడ్ చేసి ఒకసారి బ్లెండ్ చేయండి. తర్వాత కాంచల్లార్చుకున్న పాలు ఒక గ్లాస్ వేసి బాగా బ్లెండ్ చేసేసి ఒక గ్లాస్లోకి షిఫ్ట్ చేసుకోండి. తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ బాదం తరుగు యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి ఐస్ మౌల్స్ లేకపోతే ఇలా గ్లాసులో అయినా ఇలా పోసేసుకోండి. తర్వాత ప్లాస్టిక్ కవర్తో రబ్బర్ బ్యాండ్తో ఇలా పెట్టి సెక్యూర్ చేయండి టైట్గా. తర్వాత నైఫ్తో ఇలా మధ్యలో హోల్ పెట్టి ఐస్ స్టిక్ పెట్టేసి వీటిని డీప్ ఫ్రీజర్లో ఒక 8 అవర్స్ ఉంచండి. 8 అవర్స్ తర్వాత ఐస్ ఫామ్ అవుతుంది. చూడండి, 8 అవర్స్ తర్వాత తీసి చూస్తున్నాను. చూడండి, ఐస్ ఫామ్ అయింది. ఇప్పుడు డిమోల్డ్ చేయడానికి చాలా నీట్గా ఒక 2 మినిట్స్ ఉంచేస్తే ఈజీగా వచ్చేస్తుంది. అంతే, మన muskmelon icecream ready. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్.